నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఆర్థోపెడిక్ సర్జన్. ఇక్కడ మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో నేను పనిచేస్తున్నాను. ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో వచ్చి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, అట్లే వచ్చి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ద్వారా మేము ఇక్కడ పేద బలహీన వర్గ జనాలకి, పేషెంట్లకి వచ్చి వైద్యం అందిస్తున్నాం. ఈరోజు బోయా గుంటమ్మ, 64 సంవత్సరాలు, ఆమె వచ్చి ఎమ్మిగనూరు నివాసి. ఆమెకు నడుం నొప్పి ఉండడం ఉంది, మొదటి నుంచి ఉంది. సుమారుగా ఆమె ఏమైందంటే చిన్న వయసు ఉన్నప్పుడు కింద పడి ఎముక, నడుంలో వెన్నపూస ఎముక ఇరిగింది. ఎముక జరిగి ముందర పోతున్నప్పుడు ఆమెకు గుంజ నొప్పి ఎక్కువ వచ్చి నడవడానికి ఇబ్బంది కలగడం జరిగింది. దాంతోపాటు ఒంటికి కూడా కొద్దిగా ఇబ్బందికరంగా అవ్వడం జరిగినప్పుడు నా దగ్గర రావడం జరిగింది. ఆమె వచ్చినప్పుడు నేను పరీక్షలన్నీ చేసి చూసినప్పుడు ఎముక ఇరిగింది, నరాల మీద ఒత్తిడి ఉంది అనేది విషయం చెప్పినాను. చెప్పినప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేసినాము. ఎంఆర్ఐ స్కాన్ చేసినాక మేము అనుకుంది బయటపడింది. సో తను వాళ్ళ హస్బెండ్, అంటే తన భర్త గారు ఇప్పుడు లేరు. తన భర్త వచ్చి ఇంతకుముందు వచ్చి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండడం వల్ల తనకి E.H.S కార్డు ఉన్నింది, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డు ఉన్నింది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డు కిందట మేము వచ్చి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆమెకు నడుం మీద ఉచితంగా ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ ఆమెకు ఆపరేషన్ భాగంలో వచ్చి ఏం చేసినామంటే వీపులో వచ్చి నడుంలో కొన్ని స్క్రూస్, నాలుగు స్క్రూస్ వేసి మధ్యలో ఇంటర్బాడీ ఫ్యూజన్ అంటే మధ్యలో కేజ్ పెట్టినాం. పేషెంట్కి ఆపరేషన్ సక్సెస్ చేసినాం. ఈరోజు పేషెంట్ కానీ పేషెంట్ పార్టీ కానీ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు వచ్చి మా దగ్గర ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మీద పెట్టిన నమ్మకంని నిలబెట్టుకున్నాము అని ఈ ముఖద్వారం నేను చెప్తున్నాను. పేషెంట్లందరూ ఇట్లాంటి ఫెసిలిటీ వాడుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా అమ్మ సంవత్సరం నుంచి నడుము నొప్పితో, ఎముకతో బాధపడుతుంది. ఇక్కడ రఘు సార్ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాము. ఇట్లా ఎన్టీఆర్ దాని కార్డు మీద ఆపరేషన్ చేయించినారు. సార్ బాగా పట్టించుకున్నాడు, బాగా చేసినాడు. మా అమ్మ మరసంగా నడుస్తుంది, కూర్చుంటుంది.